మహాపరిశుద్ధుడు మహోన్నతుడు అయిన యేసుక్రీస్తు దివ్యమైన నామంలో మార్నింగ్ మెడిటేషన్కి మిమ్మల్ని అందరినీ ప్రేమపూర్వకంగా ఆహ్వానించుచున్నాను. ఉదయకాలమందు దేవుని యొక్క కృపావార్తను మనం ధ్యానం చేయుటకు దేవుడు మనకు అనుగ్రహించిన ఈ ప్రశస్త సమయమును బట్టి దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ మనం నడవలసిన త్రోవలను ఆయన మనకు బోధించినట్లుగా, ఈ దిన వాక్యం ద్వారా దేవుడు మనతో మాట్లాడినట్లుగా ముందుగా ప్రార్థించుకుందాం. Let us pray and start our meditation. Let us pray. పరిశుద్ధుడా, మా ప్రియ ప్రభువా, మమ్మల్ని మీరు ఎంతగానో ప్రేమించి మా కొరకు మా జీవితములకు కావలసిన విషయములన్నీ కూడా మేము నడవలసిన త్రోవలన్నింటినీ పరిశుద్ధ గ్రంథంలో ముందుగానే వ్రాయించి ఉంచినందుకు మీకు కోటాను కోట్ల వందనములు చెల్లిస్తూ ఈ మార్నింగ్ మెడిటేషన్లో మా ప్రియులతోనూ మాతోనూ మీరు మాట్లాడి మా హృదయంలకు ఏది అవసరమో, మా నడతను మేము శుద్ధి చేసుకొనుటకు ఏమి అవసరమో దానిని మాకు తెలియచేయమని మీ కుమారుడు మా రక్షకుడు యేసుక్రీస్తు పరిశుద్ధ నామంలో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలు. దేవుని యొక్క పరిశుద్ధ నామంలో ఈ ఉదయకాల ధ్యానము నాకు అందరినీ కూడా ఆహ్వానించుచున్నాను. Exodus chapter 10 verses 11, 1 to 11 last ఎపిసోడ్లో మనం ధ్యానం చేసి ఉన్నాము. Whatever we read in the scriptures must be applied unto our lives. ప్రతి వాక్యము, వాక్యోపదేశం కూడా, ప్రతి వాక్యము మనలను దిద్దడానికి, సరిచేయటానికి, నీతి అందు శిక్ష చేయటానికి ఉపయోగపడుతుంది అని తిమోతి పత్రికలో అపోస్తుల్ పాల్ తెలియజేస్తున్నాడు. సో ప్రతిదినము దేవుని సన్నిధిలో మనం చేస్తున్న మెడిటేషన్ మన జీవితాలకు ఏ విధంగా అప్లై చేసుకోవాలో తెలియకుండా చదివితే దాని వలన ప్రయోజనం ఉండదు. కానీ మనం చదివిన వాక్యాన్ని మన జీవితంలోకి అన్వయించుకుంటేనే అది మనలను తిన్ననైన మార్గంలో, దేవుని యొక్క మార్గంలో నడిపిస్తుంది. తద్వారా యేసు ప్రభు చేసిన వాగ్దానం, పరిశుద్ధాత్ముడు మిమ్మను సర్వసత్యంలోనికి నడిపిస్తారు అని చెప్పి ఆయన ఆరోహణమై వెళ్ళారు కదా. అలాగా పరిశుద్ధాత్ముడు మనలను సర్వసత్యంలోనికి, He leads us into all truths, అటువంటి సర్వసత్యంలోనికి మనం నడిచినట్లుగా దేవుని యొక్క వాక్యము మనకు ఉపయోగపడుతుంది. మనం చూస్తున్నటువంటి ఈ చాప్టర్లో, ఎక్సోడస్ చాప్టర్ 10లో దేవుడు మోషేతో ఒక మాట చెప్పాడు. నీ వంశ పారంపర్య ఆస్తిగా, లేదంటే వారసత్వపు ఆస్తిగా నీ బిడ్డలకు, నీ కుమారులకు, నీ కుమారుని కుమారునికి కూడా ప్రచురం చేయునట్లుగా ఆయన ఐగుప్తీయుల ఎదుట సూచక క్రియలను చేశారు అని బోధిస్తూ ఉన్నారు. ఈ విషయాన్ని మీ పిల్లలకి, మీ పిల్లల పిల్లలకి బోధించమని దేవుడు చెప్తున్నాడు. So you have to leave a legacy unto your future generations. ఇప్పుడు మనం అనుకుంటాం, మన పిల్లలకు ఆస్తిని బాగా సంపాదించి ఇస్తే, చాలామంది తరతరాలకు తరగని ఆస్తిని సంపాదించి పిల్లలకి ఇస్తే వారు సుఖమయమైన జీవితాన్ని జీవిస్తారు అని ఆశిస్తూ ఉంటారు. అందుకని పిల్లల కోసం ఆస్తుల్ని కూడబెట్టడానికి గడ్డి కూడా తింటూ ఉంటారు. అనగా లంచాలు తీసుకుంటారు, అవినీతి చేస్తుంటారు, నీతిమయమైన సంపాదన కాకుండా దొడ్డిదారిలో సంపాదించి మరీ మా పిల్లలకు మేము సమకూర్చి ఆస్తినివ్వాలి అనుకుంటారు. కానీ దేవుడు ఇక్కడ ఏం చెప్తున్నాడంటే, మీ పిల్లలకు మీరు ఇచ్చే ఆస్తి ఏంటంటే దేవుని యందు భయభక్తులు కలిగి ఉండటం నేర్పించండి. మీరు కానీ దేవుని యందు భయభక్తులు కలిగి ఉండటం నేర్పించకపోతే దాని వలన అనేకమైన నష్టాలు కలుగుతాయి. If we teach the children, బాలుడు నడవవలసిన త్రోవను వానికి బోధించుము, పెద్దవాడైనప్పుడు వాడు దాని నుండి తొలగిపోడు అని సోలమన్ మనకు సామెతల గ్రంథంలో తెలియజేస్తున్నాడు. సో మన పిల్లలకి మనం ఏం నేర్పిస్తున్నాం? క్రిస్టియన్ ఫ్యామిలీస్లో ఈ మధ్య కాలంలో మనం చూస్తున్నాము, మన పిల్లలను డాన్స్ స్కూల్స్కి పంపిస్తున్నాం. ఎందుకు అంటే డాన్స్ అంటే అదొక పెద్ద క్రేజ్.
అది క్రిస్టియన్ సొసైటీని కూడా ఇన్ఫ్లుయెన్స్ చేసేస్తుంది. ఇంకా సంఘాలలో అందరూ కూర్చుండి ఉండగా డాన్స్ ప్రోగ్రామ్స్ చేస్తున్నారు, కొరియోగ్రఫీ చేస్తున్నారు. సో డాన్స్ అనేది ఒక క్రేజ్ లాగా అయిపోయింది కాబట్టి మన పిల్లలకి డాన్స్ నేర్పిద్దాము అని డాన్స్ స్కూల్స్కి పంపిస్తున్నారు, డాన్స్ కాంపిటీషన్స్కి పంపిస్తున్నారు. అసలు క్రైస్తవ్యం ఎటుపోతుంది అని అర్థం కాని పరిస్థితులలో ఈ లోకంతో మనం మమేకమైపోయి ఈ వరల్డ్లీనెస్ అంతటిని కూడా క్రిస్టియన్ ఫ్యామిలీస్లోకి, చర్చెస్లోనికి తీసుకొచ్చేస్తున్నాం. దేవుని యొక్క మాట అది ఎల్లప్పుడూ ఒకే విధంగా ఉంటుంది. This is not only for the children of the Old Testament. పాత నిబంధన కాలంలో నివసించిన పిల్లల గురించే కాదు, క్రొత్త నిబంధన కాలంలో నివసించబోతున్న పిల్లలకు కూడా ఇదే చెప్పాలి అని దేవుడు ఆజ్ఞాపిస్తూ ఉన్నాడు. కానీ మనం దైవ వ్యతిరేకమైనటువంటి క్రియలను పిల్లలకు నేర్పిస్తే ఆ తర్వాత వాళ్ళు ఏం చేస్తారంటే సినిమాల్లోకి వెళ్ళి మేము క్యారెక్టర్స్ని సంపాదించాలి, సినిమా యాక్టర్స్ అవ్వాలి, ఇవన్నీ కూడా ఏంటంటే పాపపు సంబంధమైనవి, పాప సంబంధమైన కార్యక్రమాలలో పాల్గొనే వారినిగా మనం ప్రిపేర్ చేస్తూ ఉంటాం. అందుకని ముందుగానే మోషే చెప్తున్నాడు, whatever I have done unto you in Egypt you must teach your children and their children. పిల్లల పిల్లలకి, కుమారుని కుమారునికి తెలియపరచాలి అని చెప్పాడు. ఆ తర్వాత ఫారోకి ఒక వార్నింగ్ ఇస్తున్నారు, 8th ప్లేగ్కి సంబంధించినటువంటి వార్నింగ్. ఏంటి అంటే మిడతలు వస్తాయి అని చెప్పమని చెప్పాడు. నీవు నా జనులను పోనీయనొల్లని ఎడల ఇదిగో రేపు నేను మిడతలను నీ ప్రాంతంలోనికి రప్పిస్తాను. 4వ వచనం. 5వ వచనం, ఎవడును నేలను చూడలేనంతగా అవి దాని కప్పును, తప్పించుకొనిన శేషమును, అనగా వడగండ్లు వచ్చాయి కదా ఇంతకుముందు, వడగండ్ల దెబ్బను తప్పించుకొని మిగిలిన దానిని అవి తినివేయును, పొలంలో మొలిచిన ప్రతి చెట్టును కూడా తినేస్తాయి. మీ ఇండ్లలోనికి, మీ సేవకులందరి ఇండ్లలోనికి, ఐగుప్తీయులందరి ఇండ్లలోనికి కూడా ఇవి వచ్చి నిండిపోతాయి అని ఒక వార్నింగ్ని ఇస్తూ ఉన్నాడు. సో మాట వినపోతే మిడతలు వస్తాయి అని చెప్పమని దేవుడు మోషేతో చెప్పాడు.
ఇదంతా కూడా 11th chapter వరకు, సారీ 11th verse వరకు మనం ధ్యానం చేసి ఉన్నాం. సో ఇప్పుడు 12th verse నుంచి ధ్యానం చేద్దాం. మాట వినకపోతే తప్పకుండా దానికి శిక్ష విధించబడుతుంది. మనం అనుకుంటాం మనం చేసినటువంటి ప్రతి క్రియ కూడా దేవుడు పెద్దగా పట్టించుకోడులే అని. మనం చేసే ప్రతి క్రియ కూడా దేవుని యొక్క తీర్పులోనికి వస్తుంది. He brings into judgment everything we do, every deed we do. మనం ఏ ఆలోచన చేసినా, ఏ తలంపు వచ్చినా, ఏ క్రియ జరిగించినా వాటన్నింటినీ కూడా దేవుడు ఒకానొక దినాన్న తీర్పులోనికి తీసుకొస్తాడు అనే దానిని సాదృశ్యంగా ఇక్కడ ఫారో చేసినటువంటి తప్పిదమునకు శిక్షగా ముందుగానే హెచ్చరిస్తాడు దేవుడు. చేయకపోతే, నువ్వు చేస్తే ఇలా జరుగుతుంది అని ముందుగానే చెప్తాడు. చెప్పినా కూడా మాట వినకపోతే ఖచ్చితంగా పనిష్మెంట్ని అనుభవించాల్సి ఉంటుంది. 12వ వచనం చూద్దాం. Let us see chapter 10 verse 12 of Exodus. అప్పుడు యెహోవా మోషేతో, మిడతలు వచ్చినట్లు ఐగుప్తు దేశం మీద నీ చెయ్యి చాపుము, అవి ఐగుప్తు దేశం మీదకి వచ్చి ఈ దేశపు పైరులన్నింటినీ అనగా వడగండ్లు పాడు చేయని వాటినన్నిటినీ తినివేయును అని చెప్పాను. సో ముందుగానే హెచ్చరించాడు కదా, ఇప్పుడు వినట్లేదు కాబట్టి పైన ఏమంటున్నాడు, తన హృదయాన్ని కఠినం చేసుకొని 10వ వచనంలో, అందుకు అతడు యెహోవా మీకు తోడై ఉండునా ఫారో అంటున్నాడు. నేను మిమ్మును మీ పిల్లలను పోనిచ్చేదనా? ఇదిగో మీరు దురాలోచన గలవారు, పురుషులైన మీరు మాత్రం వెళ్ళి యెహోవాను సేవించండి. ముందుగానేమో వెళ్ళిపోయిన వారిని పిలుచుకొని లోనికి వచ్చారు. 8వ వచనంలో మోషే అహరోనుల్ని రప్పించారు. ఇప్పుడేమో ఆయన తన సముఖం నుండి వారిని వెళ్ళగొట్టేస్తున్నాడు, గెట్ అవుట్ అని చెప్తున్నాడు. అందుకే దేవుడు ఏమన్నాడు, మిడతలు వస్తాయి అని, మిడతలు వస్తాయి కాబట్టి నీవు చేయి చాపాలి ఐగుప్తు దేశం మీద అని చెప్పాడు. మనం యోవేలు గ్రంథంలో చదువుకున్న మొదటి అధ్యాయంలో మిడతలు వచ్చి తినేస్తాయి అని చెప్పి. సో అలాగా అవి ఏం చేస్తాయి అంటే పైరులన్నింటినీ అనగా వడగండ్లు పాడు చేయని వాటన్నింటినీ తినివేయను. What ever is remaining, ఇప్పటికే నాశనం అయిపోయింది ఐగుప్తు దేశం. ఫరో యొక్క సేవకులు ఏమంటున్నారు 7వ వచనంలో, ఎన్నాళ్ల వరకు వీడు మనకు ఉరిగా ఉంటాడు, తమ దేవుడైన యెహోవాను సేవించుటకు ఈ మనుషులను పోనిమ్ము, ఐగుప్తు దేశం నశించినది అని నీకు ఇంకా తెలియదా అంటున్నాడు. ఇంకా అయిపోయింది, దాదాపుగా ఐగుప్తు దేశం అంతా పాడైపోయింది.
ఇప్పుడు దేవుడు ఒక టోటల్ డిఫారెస్టేషన్ని ఆజ్ఞాపిస్తూ ఉన్నాడు. All the vegetation in the land will be stripped off. దీనిని అట్ డెవస్టేషన్ అని అంటాం. అట్ డెవస్టేషన్, సంపూర్ణమైన నాశనంను చేయాలని దేవుడు ఇక్కడ మిడతలను పంపిస్తున్నాడు. మోషే ఐగుప్తు దేశం మీద తన కర్రను చాపగా, 13వ వచనం, ఐగుప్తు దేశం మీద తన కర్రను చాపగా యెహోవా ఆ పగలంతయు ఆ రాత్రంతయు ఆ దేశం మీద తూర్పు గాలిని విసరచేసెను. ఉదయమందు ఆ తూర్పు గాలికి మిడతలు వచ్చెను. దేవుడు తన యొక్క ఆధీనంలో సమస్తాన్ని ఉంచుకున్నాడు. He has prepared the locusts ready to go into Egypt. ముందుగానే ఆయన సిద్ధపరిచి ఉంచాడు. కీర్తన 135:6 ఏం చెప్తుందంటే, ఆకాశమందును భూమి అందును మహాసముద్రములన్నిటి అందును ఆయన తనకిష్టమైన దానిని జరిగించువాడు, తనకిష్టమైనదంతయు జరిగించువాడు. ఆయనకు మనం ఏం అడ్డు చెప్పగలుగుతాం? He can do anything. He is the creator. ఆయన చెప్పిన పనిని క్రియేషన్ చేస్తుంది, సృష్టి చేస్తుంది, సృష్టిలో ఉన్న సమస్తం చేస్తున్నాయి. అయితే మానవులైన మనం మాత్రం ఆయన చెప్పినట్లుగా వినడం లేదు. So God will bring punishment through insect plagues అనే విషయం ఇజ్రాయేలీలకు కూడా హెచ్చరిస్తాడు. తర్వాత 28వ అధ్యాయంలో, ద్వితీయోపదేశకాండం 28వ అధ్యాయం 38, 39 వచనాలు చూచినట్లయితే, 28, 38, డ్యూటరానమీ అనగా ద్వితీయోపదేశకాండం 28, 38 చదువుతున్నాను. విస్తారమైన విత్తనములు పొలంలోనికి తీసుకొని పోయి కొంచెమే ఇంటికి తెచ్చుకుంటావు. ఏలయనగా మిడతలు దాన్ని తినివేయును, మిడతలు దాన్ని తినివేయును. ఇంకా పురుగులు కూడా తినేస్తాయని 39వ వచనం చెప్తుంది. ద్రాక్ష తోటలను నీవు నాటి బాగు చేయుదువు కానీ ఆ ద్రాక్షరసమును త్రాగవు, ద్రాక్ష పండ్లను సమకూర్చుకొనవు. ఏలయనగా పురుగు వాటిని తినివేయును. 42వ వచనం, మిడతల దండు నీ చెట్లన్నిటినీ నీ భూమి పంటను ఆక్రమించుకొనును. ఈ విధంగా దేవుడు మాట వినకపోతే కర్సెస్ ఏమొస్తాయి అనేది 15వ వచనం నుంచి చెప్తూ ఉన్నాడు ఈ అధ్యాయంలో. ముందుగా blessings, what are the blessings అనేది చెప్తూ 14 వచనాల వరకు, 15వ వచనం నుంచి మాట వినని ఎడల మీ మీదకు వచ్చేటువంటి శాపాలు ఇవి, కర్సెస్ ఇవి అని చెప్తున్నాడు. ఆమోసు గ్రంథంలో కూడా 7వ అధ్యాయం మొదటి వచనం చూసినట్లయితే, ఆమోసు గ్రంథం మొదటి అధ్యాయం సారీ, 7వ అధ్యాయం మొదటి వచనం చూద్దాం. 7:1. కడవరి గడ్డి మొలుచునప్పుడు ప్రభువైన యెహోవా మిడతలను పుట్టించి దర్శన రీతిగా దానిని నాకు కనపరిచెను అని అంటున్నాడు. దర్శన రీతిగా దానిని నాకు కనపరచను. మిడతలు. ఇప్పుడు మరి మిడతలు రాబోయేటువంటి మహాశ్రమల కాలంలో కూడా మిడతలు వస్తాయి అని రెవల్యూషన్లో చెప్తాడు. దానిని మనం నెక్స్ట్ వర్స్ 14th వర్స్ని చూసినప్పుడు దానిని కూడా చదువుకుందాం. ఎంత బాధాకరమైన మిడతలు అవి అనేది 14th వర్స్ని చదువుకున్నప్పుడు మనం we will go to the book of Revelation also. దేవుడు ఏం చేశాడు? తూర్పు గాలిని విసురు చేశాడు, విసురునట్లుగా చేశాడు. తూర్పు గాలి, పడమటి గాలి, దక్షిణపు గాలి, ఏదైనా గాలులన్నింటినీ కూడా ఆయన తన యొక్క నిధులలో నుంచి పంపిస్తాడు. సో తూర్పు గాలి అనేది మనకు చాలాసార్లు తూర్పు గాలి అనే కాకపోతే గ్రేట్ విండ్, పెద్ద గాలి, గ్రేట్ విండ్ పుట్టించగా అని యోనా గ్రంథంలో మొదటి అధ్యాయం 4వ వచనంలో చదువుకుంటాం. నినివే పట్టణమునకు వెళ్ళవలసినదిగా యోనాను దేవుడు ఆజ్ఞాపించితే తాను తర్షీషుకు వెళ్ళేటువంటి ఓడను ఎక్కుతూ ఉన్నాడు. ఎక్కాడు. ఎక్కిన తర్వాత మరి దేవునికి సమస్తము తెలుసు, ఆయన సమస్త సృష్టికి అధికారి కనుక సముద్రం మీద ఆయన ఆ సముద్రంలోనూ భూమి మీద ఆకాశమందు కూడా తనకి ఇష్టమైన దాంతయు జరిగించువాడని ఇప్పుడు కీర్తన 135:6లో చదువుకున్నాం కదా. సో ఇప్పుడు సముద్రం మీదకి వెళ్తే, లేదు అంటే తర్షీషునకు పారిపోతే దేవుని యొద్ద నుంచి పారిపోయినట్లుగా కానే కాదు అనే విషయం యోనాకు అర్థం కావాలి. సో యెహోవా సముద్రం మీద పెద్ద గాలి పుట్టింపగా గొప్ప తుఫాను పుట్టెను. He can bring storms, cyclones. ఇంకా మనకు చాలా చాలా ప్రకృతి వైపరీత్యాలు కూడా వస్తూ ఉంటాయి. ఇవన్నీ కూడా ఏంటంటే పాపానికి ప్రతిఫలంగా వచ్చేటువంటివి. No sin is hidden unto the Lord. ఆయనకు కనిపించినటువంటిది ఏది కూడా లేదు. ఆయనకు కనబడకుండా మనం చేయాలి అని అనుకుంటే అది మన ఏమంటాం, ఫూలిష్నెస్ అని చెప్పాల్సి ఉంటుంది. సో జోనా పారిపోతుంటే గొప్ప పెద్ద గాలిని విసిరు చేశాడు. విసిరినట్లుగా చేస్తే అది సముద్రం మీద తుఫానుగా మారిపోయింది. తుఫానుగా మారిపోతే ఆ ఓడని అలలు కొడుతూ ఉన్నాయి. ఆ తర్వాత విషయం మనందరికీ కూడా తెలుసు, జోనాకు ఏం జరిగింది అనే సంగతి.
పశ్చాత్తాపపడిన తర్వాత తనను తీసుకొని వెళ్ళి మరలా తనను మింగినటువంటి ఆ మహామత్స్యం నినివే పట్టణపు ఆ సముద్రపు ఒడ్డున తనను కక్కివేసినట్లుగా కూడా చదువుకుంటాం. So he can do anything. మత్తయి సువార్త 8వ అధ్యాయంలో యేసు ప్రభు శిష్యులు పడవలో ప్రయాణం చేస్తున్నారు, ఒక చిన్న దోణిలో ప్రయాణం చేస్తున్నారు. అయితే అందులో యేసు ప్రభువు నిద్రపోతూ ఉన్నాడు. ఆయన లేచి సముద్రమును గాలిని గద్దింపగా మిక్కిలి నిమ్మలమాయను. కిక్కురు మానట్లేదు. ఏది? సముద్రం నోరు మూసుకొని కూర్చుంది. సో శిష్యులు ఏమంటున్నారు? ఈయనకు గాలియు సముద్రమును లోబడుచున్నవి అని ఆశ్చర్యపోతున్నారు. అవును, గాలి, సముద్రం, భూమి, ఆకాశం సమస్తం దేవుని యొక్క వశంలో ఉంటాయి. ఆయన తూర్పు గాలిని విసురునట్లుగా చేశాను. ఉదయమందు ఈ తూర్పు గాలికి మిడతలు వచ్చాయి. ఆ మిడతలు ఐగుప్తు దేశం అంతటి మీదకి వచ్చి, ముందుగానే చెప్పాడు కదా, ఐగుప్తు సమస్త ప్రాంతములలో నిల్చను. ఐగుప్తు సమస్త ప్రాంతములలో నిల్చను. అవి మిక్కిలి బాధాకరమైనవి. అంతకు మునుపు అట్టి మిడతలు ఎప్పుడునూ ఉండలేదు. That's special kind of locust అనమాట. మనం చదువుకుంటాము అవి ఎలా ఉంటాయి అనే దానిని గురించి కూడా మనం రెవల్యూషన్లో చూద్దాం. రెవల్యూషన్ చాప్టర్ 9లో ఇప్పుడు ఈజిప్ట్లో వచ్చినటువంటి ఆ లోకస్ట్స్ ఈ లోకస్ట్స్ ఒకటే అని మనం అనుకోవడానికి ఏమీ కూడా లేనే లేదు. కానీ ఇక్కడ చూడండి, తూర్పు గాలిలో నుంచి మిడతలు వచ్చాయి కదా. రెవల్యూషన్ చాప్టర్ 9:3లో పొగలో నుండి మిడతలు వచ్చాయి. ఆ పొగలో నుండి మిడతలు భూమి పైకి వచ్చెను. భూమిలో ఉండు తేళ్లకు బలమున్నట్టు వాటికి బలమీయబడెను. మరియు నొసళ్ళయందు దేవుని ముద్రలేని మనుషులకే తప్ప భూమిపైనున్న గడ్డికైనను ఏ మొక్కలకైనను మరి ఏ వృక్షమునకైనను హాని కలుగ చేయకూడదని వాటికి దేవుడు ఆజ్ఞాపించాడు. మరియు వారిని చంపుటకు అధికారం ఇవ్వలేదు, కానీ 5 నెలల వరకు బాధించుటకు వాటికి అధికారం, మనుషులను బాధించడానికి అధికారం ఇచ్చాడు ఇక్కడ రెవల్యూషన్లో. ఇవి ఎలా ఉన్నాయి అనేది 7వ వచనం చెప్తుంది చూడండి.
ఆ మిడతల రూపములు యుద్ధమునకు సిద్ధపరచబడిన గుర్రములను పోలి ఉన్నవి. యుద్ధానికి ఏవైతే బయలుదేరుతాయో గుర్రాలు, అలాంటి గుర్రములలాగా కనిపిస్తున్నాయి. బంగారం వలె మరియు కిరీటముల వంటివి వాటి తల మీద ఉండెను. వాటి ముఖములు మనుష్య ముఖముల వంటివి, స్త్రీల వెంట్రుకల వంటి వెంట్రుకలు కూడా వాటికి ఉన్నాయి. వాటి పండ్లు ఎలా ఉన్నాయి? సింహపు కోరలు వలె ఉన్నాయి. ఇనుప మైమరువుల వంటి మైమరువులు, బ్రెస్ట్ ప్లేట్స్ వాటికి ఉండెను. వాటి రెక్కల ధ్వని యుద్ధమునకు పరిగెత్తునట్టి విస్తారమైన గుర్రపు రథముల ధ్వని వలె ఉండెను. వాటికి తేళ్ల తోకల వంటి తోకలు, కొండ్లు వాటికి ఉండెను. 5 నెలల వరకు వాటి తోకల చేత మనుష్యులకు హాని చేయుటకు వాటికి అధికారం ఉండెను. వీళ్ళకి రాజు ఎవరంటే పాతాళపు దూత వాటికి రాజుగా ఉన్నాడు. ఇదంతా ఎందుకు దేవుడు ముందుగా తెలియచేస్తున్నాడంటే, ఐదవ దూత బూర ఊదినప్పుడు భూమి మీద జరగబోయేటువంటి విషయాలు ఇక్కడ రాయబడి ఉన్నాయి. ఇది మహాశ్రమల కాలంలో జరుగుతుంది. ఈ మహాశ్రమల కాలం ఎప్పుడు జరుగుతుంది అంటే, పరిశుద్ధులైన వారందరూ కూడా ర్యాప్చర్లో ఎత్తబడిన తర్వాత గ్రేట్ ట్రిబ్యులేషన్ వస్తుంది. If you and I are left over in the rapture, పరిశుద్ధంగా దేవుని కొరకు జీవించకపోతే, ర్యాప్చర్లో మనం ఎత్తబడకపోతే ఈ మహాశ్రమల కాలంలో శ్రమలను అనుభవించాల్సి ఉంటుంది. ముందుగా ఫారోకి ఆజ్ఞాపించాడు, మిడతలు వస్తాయి జాగ్రత్త అని. వినలేనప్పుడు మిడతలు వచ్చాయి. అలాగే ఇప్పుడు మనం దేవుని మాట వినకపోతే రాబోయేటువంటి ర్యాప్చర్లో మనం ఎత్తబడకపోతే ఈ బాధలన్నింటినీ కూడా పడాల్సి వస్తుంది. స్కార్పియన్స్ లాగా వాటికి తోకలుంటాయి, కొండలుంటాయి, అవి మనల్ని కరుస్తాయి. 5 నెలల పాటు బాధపడాల్సి వస్తుంది. సో మిడతలు దేశమంతటిలోనికి వచ్చేసాయి ఐగుప్తు ప్రాంతంలో, మిక్కిలి బాధాకరమైనటువంటివి. అయితే రెవల్యూషన్లోనేమో పైరులను పంటలను పాడు చేయడానికి అధికారం ఇవ్వలేదు దేవుడు, మనుషులను బాధ పెట్టడానికి అధికారం ఇచ్చాడు. ఇక్కడ అవి చేసేటువంటి పని ఏంటంటే, అవి మొత్తం వడగండ్లు పాడు చేయని వాటన్నింటినీ కూడా తినేస్తాయి. పైరులన్నీ, no greenery, everything will be eaten. అంత ఫుడ్ అనేది లేకుండా చేసేస్తాయి. అలాగు చేసేటువంటి మిడతలు వస్తాయి, అవి నేలంతా కూడా కప్పేస్తాయి అని చెప్పాడు. నిజంగానే అలాగే జరిగింది.
సో మాట వినకపోవడం వలన, దేవుని యొక్క మాట మనం వినకపోతే ఇలాగే జరుగుతుంది. ఎందుకంటే ఆయనకు కనబడనటువంటిది ఏది కూడా లేదు. మన హృదయాంతరంగములను కూడా పరిశీలించే దేవుడు. సో ఫరోలాగా మనం మాట వినకుండా మన మీదకి తెగుళ్ళను తెచ్చుకుంటామా, లేదంటే బాధలు తెచ్చుకుంటామా? దేవుని యొక్క మాట విని ఆయన మనకు అనుగ్రహించే శాంతిని, సమాధానమును, నెమ్మదిని అనుభవించుతామా అనేది మనమే డిసైడ్ చేసుకోవాలి. So this depends upon what you do. మన డీడ్స్ని బట్టి ఉంటుంది. ప్రతి ఒక్క క్రియ కూడా దేవుడు తీర్పులోనికి తీసుకొని వస్తాడు. ఆ దినాన్న మనం బాధపడితే సరిపోదు, ముందుగానే ప్రిపేర్డ్గా ఉండాలి. ప్రిపరేషన్ లేకపోతే మనం విడిచిపెట్టబడతాం. So this morning the Lord is warning us. ఈ వాక్యం ద్వారా దేవుడు మనల్ని హెచ్చరిస్తున్నాడు. మాట వింటావా? నా మాట ప్రకారంగా జీవిస్తావా? నేను నీకు నెమ్మదినిస్తాను. మాట వినకుండా ఎదురు తిరుగుతావా? ఖచ్చితంగా తీర్పులోనికి వస్తావు. So decide. You have to decide yourselves. Let us pray. పరిశుద్ధుడా, మా ప్రియ ప్రభువా, మీ గ్రంథంలో మాకు రాయబడి ఉన్నటువంటి ఆజ్ఞలు, కట్టడలు, శాసనములు అన్నింటినీ కూడా ప్రభువా మేము మమ్మల్ని సరిచేసుకోవడానికి వాటిని వాడుకోవాలని మీరు రాయించి ఉంచారు. అయితే వాటి ప్రకారంగా జీవించకుండా ఉంటే ఖచ్చితంగా తీర్పులోనికి తీసుకొని రాబడతాము అని దైవవాక్యం మాకు బోధిస్తుంది. ఫారోకి కూడా ముందుగానే ఆజ్ఞాపించారు. మాట విననందున మిడతలను రప్పించారు. మహాశ్రమల కాలంలో ప్రకటన గ్రంథంలో మేము ఇప్పుడు చదువుకున్నాం 9వ అధ్యాయంలో బాధాకరమైన, మిక్కిలి బాధాకరమైనటువంటి మిడతలను పంపిస్తాను అని. ఐగుప్తు దేశంలో వచ్చిన మిడతలు పచ్చటి పైరులన్నింటినీ తినేసినాయి. కానీ రాబోయేటువంటి మిడతలు మనుషులను బాధ పెట్టేటువంటి మిడతలు కాబట్టి అటువంటి శ్రమల కాలంలో మేము నాయన శ్రమలు అనుభవించకుండా ఉండునట్లు ముందుగానే మీ మాట విని మీరు మీ కుమారుని మధ్యాకాశమునకు పంపించినప్పుడు ఆయనతో మేము ఎత్తబడినట్లుగా మాకు కృపను అనుగ్రహించమని క్రీస్తు యేసు పరిశుద్ధ నామంలో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. దేవుని నామానికి స్తోత్రం. అందరికీ కూడా వందనాలు. మన తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమ, ప్రభు అయిన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ నిత్య సహవాసం ఎప్పుడు ఎల్లప్పుడూ మనందరికీ తోడై ఉండి సిద్ధపాటు కలిగిన వారంగా యేసుక్రీస్తు ప్రభు రెండవ రాకడలో వచ్చినప్పుడు మధ్యాకాశం నాకు మనం ఎత్తబడినట్లుగా మనందరము కూడా సిద్ధం కలిగి ఉండుటకు సహాయమును అనుగ్రహించునుగాక. ఆమేన్.